హలో, ఇవేమనుకుంటున్నారు? ఇవి బాతుగుడ్లు. వీటిని ఇలా ఉడకబెట్టుకోవాలి. ఒక పాన్లో ఆయిల్ వేసుకొని, బాతుగుడ్లు ఆరోగ్యానికి కోడిగుడ్లలో ఉన్న పోషకాలన్నీ బాతుగుడ్లలో కూడా ఉంటాయి. కానీ చాలామంది ఈ బాతుగుడ్లని తినడానికి ఇష్టం చూపించరు. కొద్దిగా ఎండ్రొయ్యలు కడిగి శుభ్రంగా రెండు మూడు సార్లు ఇసుక లేకుండా పక్కన పెట్టుకోవాలి. వేడెక్కాక ముందు మనం కడిగి పెట్టుకున్న శుభ్రంగా పెట్టుకున్న ఎండ్రొయ్యల్ని నూనెలో వేసుకోవాలి. ఇవి బాగా నూనెలో వేగాలి. వేగకపోతే స్మెల్ వస్తుంది. కొంచెం బాగా వేయించుకొని వేయించుదాం. ఏంటంటే బాతుగుడ్లలోనూ ఎండ్రొయ్యలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది పూర్వకాలం మా అమ్మలాళ్ళు ఎక్కువగా వండేవారు. ఈ బాతులు ఎక్కువగా ఈ సీజన్లో, అంటే వర్షాకాలం సీజన్లో ఈ పొలాల్లో మే మేతకి ఎక్కువగా తీసుకొస్తారు. గుంపులు గుంపులు కింద వాళ్ళు అక్కడే షెల్టర్ వేసుకొని వాటిల్ని పెంచుతూ ఉంటారు. అలాంటప్పుడే బాతుగుడ్లు దొరుకుతాయి. ఇవేమి తక్కువ రేటు కాదండోయ్, ఇవి కూడా గుడ్డు ఎనిమిది రూపాయలు. ఇలాగా ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కోసుకొని ఉంచుకొని ఈ ఎండ్రాయిలు బాగా వేగాక ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవి కొంచెం చింతపండు పక్కన పెట్టుకోవాలి. దీన్ని పులుసే వండుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయో లేదో చూద్దాం. ఉల్లిపాయల్లో కొద్దిగా ఉప్పేసి బాగా మగ్గింది. దీంట్లో కొంచెం పసుపు, కొద్దిగా కారం, బాగా కలిపి ముందు కొద్దిగా వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం నీళ్ళల్లో ఉప్పు కారం అన్నీ పట్టి అప్పుడు మనం గుడ్లు వేసుకొని చింతపండు పులుసు పోసుకోవాలి. మళ్ళీ మూత పెడదాం.
ఇప్పుడు ఉల్లిపాయలు ఉల్లిపాయ పులుసు ఉడికింది. ఇప్పుడు మనం ఉడకబెట్టిన బాతుగుడ్లని, అంటే నేను నూనెలో ఫ్రై చేయను, అందులో పోషకాలు పోతాయని దానికి కొంచెం నాట్లు పెట్టేసి అలా వేసుకొని గుడ్లు కాసేపు ఆ ఉప్పు కారంలో కాసేపు ఉడికితే దానికి బాగా అదంతా పడుతుంది, కారం ఉప్పు అన్నీ పడుతుంది. ఒక్క టూ త్రీ మినిట్స్లో మనం చింతపండు పులుసు చింతపండు పులుసు కొద్దిగా ఉప్పు, అంటే ముందు ఉల్లిపాయల్లో వేసాం కాబట్టి మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపడగా ఉప్పు వేసుకొని దీన్ని కాసేపు ఉడకనిస్తే అది అలా దగ్గరగా అవుతుంది. ఇంకా మీకు కూర రెడీ అయిపోయినట్టే. ఇలాగ అప్పుడప్పుడు బాతుగుడ్లు కూడా మీకు దొరికినప్పుడు వండుకుంటూ ఉండండి. అన్ని చోట్ల దొరకవు ఇవి. ఈ పొలాల గట్లంతా వాళ్ళు మేపడానికి వస్తారు కాబట్టి అలా ఆ దారిలో వెళ్ళినప్పుడు మనకు దొరికినప్పుడు బాతు గుడ్లు తెచ్చుకున్నాం. మీరు కూడా ఇలా తెచ్చుకొని ఎప్పుడైనా వండుకొని టేస్ట్ చూడండి. ఇవి పిల్లలకు కూడా పెట్టండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.